నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ నా నమస్సుమాంజలి. ప్రాణము అనగానేమి, ప్రాణము ఆయువు ఒకటేనా అన్న విషయంలోని కొంచెం చక్కని స్పందన వచ్చినది. ఒకరిద్దరు ఫోన్ చేసి వీడియో బాగుందన్నారు, కానీ I want subscribers more. అయితే ఆ ప్రాణానికి సంబంధించినది ఈ వీడియో కూడా. ఆయువు అన్న పదానికి అర్థాలు అనేక ఉన్నాయని చెప్పాను. కాకపోతే మరికొంచెం వివరణ, సామానార్థము ఆయువు అంటే ప్రాణం అనేది. అయితే అక్షర విశ్లేషణ అనేది ఒక రకమైనటువంటి చాలా ముఖ్యం. ఇప్పుడు ఆయువు అన్నలో ఆ అని ఉంది. అఆల్లో మనకి అక్షరమాల్లో అకారం నుంచి క్షకారాంతం వరకు కొన్ని అక్షరాలు ఉన్నాయి. అవి మూడు కూటములుగా వివరించడం అనేటువంటిది జరిగింది. విభజించడం అనేది అది లలితా సహస్రనామానికి సంబంధించింది. అయితే ఆ అన్నది అక్షరంలో రెండవది. రెండవది అంటే ఏంటి? అకారము దిగి వచ్చింది, అది స్థిరీకరణ అనేది, అంటే రూపము దాల్చింది ఆ అనేటువంటిది. అంటే రూపం ఎక్కడ దాలుస్తుంది? ప్రాణానికి దానికి ఏమిటండి సంబంధం? మీరు ఏవేవో చెప్తున్నారు, అవి అర్థం కాలేదంటే, అర్థం కావాలంటే కొంచెం నిశిత జ్ఞానం అవసరం లేదు. సాధారణంగా వినండి, ఒకటికి రెండు సార్లు వింటే అర్థమవుతుంది. అకారం అంటే దిగి వచ్చింది, భగవంతుడు దిగి వచ్చాడు, రూపం దాల్చాడు. ఏ రూపం దాల్చాడు? విష్ణువు కూడా ఒక రూపమే, బ్రహ్మ ఒక రూపమే. ఒక రూపం ఉన్నదంటే ఆ రూపానికి విష్ణువు అనేకమైనటువంటి అవతారాలు ఎత్తాడు. అన్ని రూపాలే, నామరూపాభ్యాం అనేటువంటి ఇది ఉంది విష్ణు సహస్రనామంలో కూడా మనం. అయితే ఆ రూపం ధరించింది ఏమిటి? అకారం అనగా దిగి వచ్చింది, స్మరింపదగినది, పూరించుట అనేటువంటి మూడు విశేషాలు ఇందులో ఉంటాయి. అంటే పూరించుట అనగానేమిటి? అంటే దేహంలో ఈ ప్రాణము పూరించుట వలన దేహము పనిచేయుచున్నది అన్నది ఒక విశ్లేషణ. అయితే ఏమి పూరణం అండి? దేహం ఒకటేనా? దీన్ని అర్థం చేసుకోవడానికి వేరే ఒకటి ఉన్నదా? గత దీంట్లోనే ఆత్మ, జీవుడు, ఆకారం అంటే దేహం అని చెప్పడం జరిగింది. అయితే దానికి దీనికి ఎక్కడైనా సంబంధం ఉందా? సంబంధం దేని నుంచి దేనికైనా సంబంధం పెట్టుకోవచ్చండి. సంబంధం లేనిదే కార్యకారణ సంబంధాలు ఇవన్నీ కూడా. అయితే ఇప్పుడు ఒక వాక్యం మనం చెప్తాం, ఒక విషయాన్ని చెప్పేటప్పుడు అర్థవంతంగా చెప్పడానికి ఒక వాక్యం అనేటువంటిది మనకి వ్యాకరణ శాస్త్రం చెప్తుంది. వాక్యము అంటే ఏంటి? వాక్యాంగములు ఏమిటి? కర్త, కర్మ, క్రియ. అవి ఇవి మూడు. అయితే కర్త, కర్మ, క్రియలే కదా అని మనం అనుకుంటాం. అంటే కర్త అంటే నేను ఇంతకుముందు చెప్పాను, ఆత్మ అనేటువంటిది. ఆత్మనే దైవంగా భావిస్తాము.
ఆ కర్త అనేవాడు ఎవరు అంటే ఎవరైతే పని చేస్తాడో, అంటే అక్కడ పని చేసేవాడు మనం అని భావించడం వల్ల మన కర్తను గుర్తించలేకపోతున్నాము. దైవం అని భావిస్తే గుర్తించగలుగుతాం. అంటే కర్త అనేటువంటి దైవము, కర్మ అనేటువంటి అనుభవించేవాడు. అంటే కర్మఫల సిద్ధాంతము, పునర్జన్మ సిద్ధాంతం గురించి చెప్పేటప్పుడు మన కర్మఫలాన్ని అనుభవించడానికి దేహాలు దాలుస్తున్నామని చెప్పి ఎన్నోసార్లు ఎన్నో విషయాల్లో ఆ ఆదిశంకరులైనటువంటి భగవత్పాదుల వారు చెప్పి ఉన్నారు. ఆయనకి నమస్కరించుకుంటూ మనం ముందుకు పోదాం. అయితే కర్మ పొందువాడు ఎవరు, ఏ విధంగా పొందుతున్నాడు? క్రియ వలన పొందుతున్నాడు. ఆ క్రియ ఎవరు చేస్తున్నా? మళ్ళీ ఈయన చేస్తున్నాడు. గత జన్మ కర్మల వల్ల మళ్ళీ క్రియాకలాపాలను సాగిస్తున్నాడు. ఆ క్రియ అనేటువంటి భగవంతుడు. అందుకే ఆత్మస్వరూపము, ఆత్మకి ఒక రూపము లేదు, ఆత్మ దేన్ని అంటుకొనదు అంటే నయనం చింతంతి శస్త్రాలని చెప్పేసి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. అంటే ఇది కర్మను పొందుటకే క్రియలన్నీ. ఈ కర్త, కర్మ, క్రియ అనేటువంటి మూడు విభాగములు కూడా ఆత్మ, జీవుడు, తర్వాత దేహము. అంటే దీని ఫలితం ఎవరు పొందుతున్నారు? బాధ అనేటువంటి జీవుడి వరకు వచ్చినప్పుడు కూడా మానసికంగా దాన్ని చేయడం వల్ల ఎవరు చేస్తున్నారు? దేహంతోనే చేస్తున్నారు. దేహం లేని వాడికి కర్మ సంబంధాలు ఉండవు. అందుకే మనం ఏంటంటే ఏ మనిషి అయినా చనిపోయిన తర్వాత 11 రోజులు ఏంటంటే కర్మ సంబంధమైన క్రియాకలాపములు అవన్నీ చేస్తుంటాము. పిండం పెట్టడం 11 రోజులు, కర్మేంద్రియాలు, తర్వాత అదంటే జ్ఞానేంద్రియాలు, వీటితో పాటు అన్నిటితో కలిపి కూడిన మనస్సు అనేది దేహానికి సంబంధించింది కాబట్టి దేహ ప్రక్రియకి ఆచరిస్తుంటాం. అయితే ఆత్మ, జీవుడు, దేహం అని చెప్పుకోవచ్చు. ఇక పోతే మనకి ఆ అనే అక్షరం గురించి ఎంతవరకు చెప్పుకున్నాం. అయితే యకారం ఉంది, ఆయువు అన్నది. ఉకారం అనేటువంటిది దిగి వచ్చినది, స్థిరీకరబడేది అంటే అమ్మవారు. యకారం అనేటువంటిది ఏమిటి? మనకి అక్షరమాలను మూడు విభాగాలు చేస్తుంటే ఆ నుంచి అహా, ఆ నుంచి అహా వరకు కూడా ఒక విభజన మొదటి భాగము. రెండో భాగం కా నుంచి మా వరకు, అంటే వీటిని కామరాజ కూటమి అని కూడా అంటారు. ఇక యా నుంచి అంటే మనం పొందునది, మన క్రియాకలాపాలన్నీ కూడా మన సాధన చేయడానికి ఈ యా నుంచి షా వరకు ఉన్నవాటితోనే మనం క్రియాకలాపాలు సాగిస్తుంటాము. మనం యొక్క దీన్ని కూడా మనం పెంపొందించుకోవాలంటే సాధన చేయడానికి మూడు విభాగాలు ఉన్నప్పటికి కూడా మొదటి గ్రూప్ ఏమో ప్రాణం ఉన్నవి, రెండో గ్రూపు వ్యంజనములు, మూడో గ్రూపు కూడా వ్యంజనములు. కానీ కాస్త వీటితో వాటితో కలిసేటప్పుడు ఈ సాధన చేయడానికి మంచి పటుత్వాన్ని ఇస్తాయి కాబట్టి ఇవి.
అయితే యాకారము అక్షరమాలలో మనకి ఎన్నోది? హల్లుల్లోని 26వది. 26 యొక్క సంకేతమును సంఖ్యాశాస్త్రం ప్రకారం 2 6 8. 8 అన్నదానికి గ్రహ సంబంధాంతో తీసుకున్నట్టే శనేశ్వరుడు. అంటే స్థిరీకరణ, అంటే మన స్థిరత్వం కావాలంటే ఈ గ్రూప్ ఉండాలి. కా అనేటువంటిది కకార బీజం అనేటువంటిది స్థిరము నివ్వదు. అంటే కోరిక, కకారము కోరిక ఒకలాంటిది కాబట్టి ఈరోజు ఈ కోరిక, రేపు గంట పోతే ఇంకో కోరిక, ఇంకో గంట పోతే ఇంకో కోరిక, ఇంకో గంట పోతే ఇంకో కోరిక, ఇలా కోరికల మయం. కా నుంచి మా వరకు అంటే మమకారము కకారము అంటే కోరిక మయము అనేటువంటివి. ఈ యకారం అనేటువంటి వ్యవసాయ సిద్ధి చేయవలసినటువంటి అటువంటి వ్యవసాయ సిద్ధి ఎవరి వల్ల వస్తుంది? శనైశ్వరుడు వల్ల వస్తుంది. ఆ 26 అనేటువంటి నెంబర్ కూడా అక్షరం యొక్క ఇంపార్టెన్స్ అంతవరకు ఉంది. అంటే దీని క్రియాపదము మూడోది క్రియాపదం తీసుకున్నట్లయితే అది యౌతి యానాతి యనీతే యానయితే అనేటువంటిది. అంటే ఏంటి ఇందులో మొదటిది కలయుట, వేరొగుట, బంధించుట, సాధించుట. అంటే మొదటిది కలియుట. దేన్ని ఏది కలియాలి? ప్రాణాను మిగతా వాటితో కలియాలి. తర్వాత వేరొగుట అంటే ఆ ప్రాణం ఒక దగ్గరే ఉండిపోతుందా? ప్రాణం మనం పీలుస్తున్నటువంటి గాలి మనకి నాసికారంధ్రముల ద్వారా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఆ విభజన అనేటువంటి జరుగుతుంది. ఆ విభజన జరిగిన తర్వాత అన్ని భాగాలకి చెందుతుంది, చర్మం వరకు కూడా వెళ్తుంది, ప్రతి కణానికి వెళుతుంది. అంటే ఇదేంటి వేరొకట అంటే కలియుట, కలయడం అన్నది దేహం అంతా వెళ్తుంది. దేహం అంతా వెళ్ళడానికి మూల కారణం ఏంటి? నాసికారంధ్రం నుంచి ఊపిరితిత్తుల వరకు. తర్వాత ఏమవుతుంది? వేరవుతుంది. వేరవుతే రెండు విభాగాలుగా వేరవుతుంది. అంటే ఊపిరితిత్తుల్లో లెఫ్ట్ రైట్ అనేటువంటి రెండు రకాలైనటువంటి ఉన్నాయి. అంటే లెఫ్ట్ రైట్ వీటి గురించి చెప్పుకోవాలంటే ఓ చాలా ఉందండి. అమ్మవారు చెప్తారండి ఇవి, ఆహా ఎలా చెప్తారంటే అలా చెప్తారండి. తర్వాత బంధించుట అనేటువంటిది అంటే మనం ఎక్కడికో దగ్గరికి వెళ్ళి సెల్లో ఈ గాలిని బంధిస్తుంటాం, ప్రాణాన్ని బంధిస్తాం. ప్రాణం లేకపోతే కణం పనిచేయదు కదండి. ఈ బంధించడం అయిన తర్వాత ఏమిటంటే సాధించుట, పొందుట. పొందడం అనేటువంటిది ఈ బంధించిన తర్వాత మనం దాన్ని సాధన చేస్తే అందులో మనం పొందవలసింది పొందుతాం, విడవలసింది. ఇప్పుడు మనకి కార్బను ఆక్సిజన్ రెండు కలిసి వచ్చిన తర్వాత ఆక్సిడేషన్ ప్రాసెస్ జరిగిన తర్వాత కార్బన్ డైఆక్సైడ్ ఫార్మ్ అవుతుంది, కొన్ని డెబ్రిస్ ఫార్మ్ అవుతుంది. డెబ్రిస్ను బయటికి నెట్టాలి, ఈ కార్బన్ డైఆక్సైడ్ బయటికి విడిచిపెట్టాలి. ఇటువంటి డిటాక్సిఫికేషన్ మెకానిజం అనేటువంటిది చాలా వరకు ఇంపార్టెంట్గా ఇక్కడ జరుగుతుంది. చూడండి ఎంత ఉందో, ఇదంతా కూడా ప్రాణాయామానికి సంబంధించింది. ఎంతంత లింకులు ఉంటాయో ఒక్క విషయంతో అనేక విషయాలు లింకు పెట్టుకోవచ్చు అని ఉండగా, అంటే దీన్ని ఇంకో రకంగా చెప్పుకుంటే వచ్చునది, కలిగినది, వేరొగునది, బంధించినది, నిందించినది. అంటే నిందించడం ఏంటంటే ఐదో తత్వం. నిందించడం అంటే పంచతత్వంలో పంచభూతాల్లో భూమికి సంబంధించిన భూమిని నిందిస్తామా? నిందించడం అంటే దీనికి జ్యోతిష శాస్త్రానికి సంబంధం ఉంది. అది ఇంకో వీడియోలో వివరణగా చెప్తాను నేను, ఏది విడిచిపెట్టాను.
మీరు అందుకోవాల్సిన అవసరం మీకుంది. నేను అందుకొని నేను తరించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. కాబట్టి ఇప్పుడు బంధించినది నిందించినది ఐదవ తత్వం. పంచమ బంధించినది అంటే ఉంటుంది, ఇది జ్యోతిష్ శాస్త్ర సంబంధం కూడా ఇందులో ఉంది. అంటే చివరికి ఏమవుతుంది, ప్రాణము ఎలా వెళ్తుంది ఎలా వస్తుంది అని చెప్పాను. యకారం నుంచి చకారం వరకు మూడు రకాలుగా. అంటే ఇన్ని రకాల సకల శాస్త్ర సమన్వయం కానిదే దీని యొక్క వివరణ మనం పూర్తి. ఇప్పటికి చాలిస్తూ నేను మరొక వీడియోలో దీనికి ఈ ప్రాణానికి జ్యోతిష శాస్త్రానికి ఉండే సంబంధం అంటే పంచభూత సంబంధం గత వీడియోలో చెప్పాను. ఇప్పుడు అక్షర సంబంధం చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ జ్యోతిష సంబంధమైన విషయం, ప్రాణం అంటే ఏమిటి, జ్యోతిష పరంగా ఏం చెప్పగలము, దానికి అధిష్టాన దేవతలు ఎవరు, ఏ గ్రహాల వల్ల ఏం జరుగుతోంది, ప్రాణం అంటే వెలుగని కూడా చెప్పుకోవచ్చండి. ఆ వెలుగు అనేటువంటి అది జ్యోతి అంటే జ్యోతిష శాస్త్రం అంటే వెలుగు శాస్త్రం, వెలుగు అంటే ప్రాణశాస్త్రం. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మనం చెప్పుకున్న తర్వాత మనం మరొక వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.